ఎందుకంటే నా పరిస్థితి మీకు చెప్పిన అర్థం అవ్వదు. నా ఇంట్లో పరిస్థితిని పెట్టి నేను మందు మింగేశాను. చలి వీడు పోవాలి, పిండంలో ఉండగానే వీడు పోవాలి, వీడు ఉంచుకోకూడదు, తీసివేయాలి బయటికి. నాలుగో నెలలో ఎరకలాడి ఇది వస్తుంది. ఆవిడకి మా ఎత్తగాని చూడగానే కొంచెం చలక్కాయలు ఇచ్చి వండితే మన చలక్కాయలు కొంచెం చలక్కాయలు ఇచ్చి ఆవిడ దగ్గర ఏదో మందు తీసుకుని మింగేశానండి. నాతో నువ్వు ఒక అమ్మాయి వేసుకుంది, ఆ అమ్మాయి పోయిందండి, పోలేదు. ఎందుకు పోలేదంటే పిండంలో ఉండగానే నేను ఏర్పరచుకున్నాను అన్నాడు దేవుడు. పిండంలో ఉండాలని ఎవరిని చూసి కాపీ కొట్టి వాక్య ప్రకాష్ కాడ టౌన్లోను డెబ్బై ఎనభై వేలు ఖర్చు పెట్టి వాకింగ్ చదివేటండి. ఫోటో వస్తుంది తీసుకుంటారు, ఫోటో ఒకటి తీసుకుని ఫోటో ఒకటి పాస్టర్ గారు అందరూ అభిషేకించి సర్టిఫికేట్ ఇచ్చారు. అలాగే సేవ చెయ్యాలని ఆశ సేవ చేస్తున్నాడండి. వాళ్ళకి తగిన తనకు తగిన సంఘం మీరు దొరికారు. నేనున్నా లేకపోయినా మీరు ఎప్పుడు ఆ బిడ్డతో ఉండాలని నేను ఆశపడుతున్నాను. బిడ్డలు కొంతమంది తల్లిదండ్రులు అనాథాశ్రమంలో జాయిన్ చేసిన కొడుకులు ఉన్నారు, కొంతమంది సగం కొంతసేపు చూసి సగంలో వదిలేసిన కొడుకులు కూడా ఉన్నారు. ఎవరు బంగారం అంటే వాళ్ళే దూరం చేస్తారన్నాడు దేవుడు. బంగారం అనుకున్న వాళ్ళు ఎప్పుడు కూడా దూరం అయిపోతారండి. ఎందుకంటే నన్ను మించి ఎక్కువ ప్రేమించిన వాళ్ళు వాక్యంలో ఉన్నది. నాకు సరిగ్గా చదువు రాదండి. ఆ రోజుల్లో రెండు చదివాను నేను. నా చెట్టుకి ఆరు సంవత్సరాలు, నాకు ఎనిమిది సంవత్సరాలు. మా నాన్న మా అమ్మగారు పోయారు. ఆనాటి నుంచి అలాగా బ్రతుకుతూ దొంగసాడి. ఇప్పుడు ఒకప్పుడు తినడానికి కరువు లేదండి. నా అత్తగారు చాలా మంచిది. నా తల్లి తండ్రి చచ్చిపోయిన మా అత్తగారు సొంతాటి కొడుకండి అయినా నా అత్తగారు నన్ను కొట్టి తిట్టి పని చెప్పి మా మా నా తల్లి లాంటిదేనండి. మా అత్తగారు చాలా మంచివాడు. కొట్టిది, కొట్టినా పెట్టేది. నాలుగు పురుళ్ళు వచ్చిందండి, ఒక సమర్థ ఎత్తింది. నా తల్లి లాంటిది కాదండి. మరి నా అనుకున్న ఆవిడ ఒక రూపాయి ఎప్పుడు తినలేదండి. చిన్నప్పుడు చేసుకుంటే ఎవరు పెడతారు? మా తోటికోడలు తగ్గితే నేను తగ్గాను. మా ఇద్దరి వల్ల ఆవిడకి ఏ సుఖం లేదండి. అయినప్పటికీ కొడుకులు కానీ మాకు పెళ్లి చేసిందండి. ఆవిడ ఎప్పుడు కూడా మేము పొగుడుకుంటాం. మా బావగారు కూడా చాలా మంచివారు. వాళ్ళు మేము కొన్నాళ్ళు పక్కలు వచ్చి మానేసిన ఇప్పుడు ఆ కుటుంబం మా కుటుంబం కలుసుకుంటుంది, కష్టాలు సుఖాలు కలుసుకుంటున్నామండి. ఎందుకంటే దేవుడు ఎవరికి అచ్చుండే దేవుడు మాత్రం కాదు. దేవుడు మాత్రం నేను మీ ప్రార్థన ఆలకించేటప్పుడు నా చెవులు మందం కాదు, సహాయం చేయడం నా చేతులు కొరస కాదు అన్నాడు. ఎందుకంటే ఇప్పుడు అది జరిగిందని మనం బాధపడుతున్నాం. దీనివల్ల ఏమి దర్శించాడు? ఎందుకంటే అక్కడ జరిగితే ఇంకా ఏం జరుగుతుందో, ఆ రోడ్డు మీద జరిగి ప్రార్థన వింటే దానివల్ల ఏం కీడు జరుగుతుంది అని దేవుడు తప్పించేసాడేమో.
కీడు జరుగుతుందని జయపాల్ గారు అన్నారు నిన్న రాత్రి వాక్యంలోను. ఫ్లైట్ తప్పిపోయింది అనట సేవకుడు బాధపడ్డాడట. సేవకుడు బాధపడితే ఆ ఫ్లైట్ తిరగబడిపోయిందట, వెనక ఫ్లైట్ ఉండిపోయాడట.
తాంబూలం పెట్టేసి ఓ రెండు మూడు పడతాయి.
అలాగా ఇది ఎందుకైతే వెనకైపోయిందో దేవుని ఏదో మేలు జరుగుతానికే.
లేవట్లా కాదు, సైడ్ లేవ.
ఆ ఇక్కడ పెడితే ఏదో కీడు జరుగుతుందేమో మాకు తెలియదండి.
ఇలాగే పెట్టు, అటు పెట్టు.
ఆ ఇది అందరి మీ అందరికీ దేవుని నామాన్ని పెట్టి వందనాలు చెల్లిస్తున్నాను.
పెట్టేయి.
టైం లేదు, ఏదో నేను మాటలు చెప్పాలని. నా భర్తకు ఆరోగ్యం ఇచ్చాడు దేవుడు, నాకు ఆరోగ్యం ఇచ్చాడు దేవుడు. మా కోసం మీరు ప్రార్థన చేయండి. వృద్ధాప్యలో మేము అందరం మీకు బాధపడి ఎక్కువ ఇచ్చి ఉండకంట, ఎక్కడ ఎవరిని బాధ పెట్టకంట. ఏదొచ్చినా తనే బాధపడి పరిగెట్టిపోతున్నాడండి. ఎందుకంటే ఓ చిన్న కుమారుడే పైన ఉన్నాడండి, వాడు పైన ఉన్నాడు, వాడు రావడానికి అవ్వదు. ఆడు మమ్మల్ని ఎప్పుడు అన్యాయం చేయదు, ఆడు బాగానే చూసాడండి. చూసాడు కొన్ని కొన్ని అలాగా సమస్యలు పెట్టి ఇది ఒకటి. అందుకు కాబట్టి ఈ ఈ యొక్క సంఘ.